అందరూ కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, గడిచిన రాత్రంతా మేము ప్రశాంతంగా గాఢ నిద్రపోయామంటే అది మీరు దయచేసిందే నా ప్రభ. ఏ పాటి వారం నా తండ్రి, మేము అడిగిన మాకు గాఢ నిద్ర ఇవ్వడానికి మేమెంత, మా భక్తి ఎంత నా తండ్రి. మీరు కునకకుండా నిద్రపోకుండా కనురెప్ప పాటైనా కనుమోయకుండా అంత భద్రంగా మమ్మల్ని కాపాడడానికి మేమెంత, మా భక్తి ఎంత నా తండ్రి. అందును బట్టి మీకే స్తుతి స్తోత్రం నా ప్రభ. అలాగే నా తండ్రి, ఈ నూతన దినంలో మేము సజీవులుగా ఉన్నామంటే అది కేవలం కేవలం మీ కృప, మీ జాలి, మీ దయ, మీ కరుణ, మీ వాత్సల్యత నూతనంగా మా మీద పుట్టబట్టే నా తండ్రి. ఎందుకయ్యా మాపై ఇంత ప్రేమ, ఎందుకయ్యా? ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడ, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి? మీ దృష్టి మా మీద ఉండడానికి మేమెంత, మా భక్తి ఎంత నా ప్రభ. అందును బట్టి మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. మరి ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు, ఏ ఏ సమస్యలతో బిడ్డలు కన్నీరు కారుస్తున్నారు, ఒక్కసారి బిడ్డలు ఒక్కసారి నా ప్రభు వారి గృహాలు దర్శించండి నా తండ్రి. ఎంతో మంది మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా భక్తి గల వాళ్ళు నా తండ్రి, ఈ సమయానికి మెలకువ తెచ్చుకొని మీ పాదాల దగ్గర మొరపెట్టాలని ఎంతో ఆశ కలిగి ఉన్నారు. కానీ మెలకువ రావట్లేదు, ఎంతో బాధపడుతున్నారు. అయినా సరే మా మీద జాలిపడి కనికరపడి ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా లేని మమ్మల్ని తట్టి లేపిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి బిడ్డల వైపు ఒక్కసారి చూసి మరి కుటుంబాలు నా తండ్రి వారి గృహాలు దర్శించమని అడుగుచున్నాం నా ప్రభా. బిడ్డల కుటుంబాల్లో ఉన్న శాపాన్ని తీసివేసి నా ప్రభా, కుటుంబాల్లో ఉన్న శాపాలు తీసివేసి నా ప్రభా, మీ ఆశీర్వాదంతో కుటుంబాలు నింపండి నా తండ్రి. నూతన దినంలో నూతన ఆశీర్వాదాలు మా మీద కృపరించమని అడుగుచున్నాం నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళమయ్యా, జాలిగల దేవా, మేం చేసిన తప్పు దయతో క్షమించమని అడుగుచున్నాం నా తండ్రి. తెలియక తెలుసు నా తండ్రి, ఏదైనా విషయంలో మీ మనసు నొచ్చుకునేలా ప్రవర్తించుంటే క్షమించండి నా తండ్రి. ఈ నూతన దినంలో నా ప్రభ నూతన ఆలోచనలు, నూతన భక్తిని నా తండ్రి, నూతన మనసుని మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా ప్రభ. మీ వాక్యం చదవడం, వాక్యం ధ్యానించడం కాకుండా వాక్యం ప్రకారం ఎలా నడుచుకోవాలి, మాకు నూతన జ్ఞానాన్ని ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. బిడ్డలు నా ప్రభ దారి తప్పిపోకుండా, లోకంలో పడిపోకుండా, లోకస్తులాగా లోక ఫ్యాషన్లో బ్రతకకుండా జీవించకుండా నా తండ్రి, నా తండ్రి నన్ను ప్రత్యేకించాడు కదా, నా తండ్రి మందిరానికి నన్ను తీసుకెళ్తున్నాడంటే నా తండ్రి దృష్టిలో నేను ఉండాను కదా, ఈ సమయానికి నాకు నా తండ్రి మెలకువ ఇచ్చాడంటే నా తండ్రి నన్ను ఎంత ప్రేమిస్తున్నాడు, అంత శ్రద్ధగా అంత ప్రేమించే నా తండ్రిని విడిచిపెట్టి లోకంలో నేనెలా జీవించగలను అని ఆలోచించుకునే నూతన జ్ఞానాన్ని నా ప్రభా బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. ఈ లోక జ్ఞానం వెర్రితనం అన్నారు, మాలో ఉన్న వెర్రితనాన్ని తీసివేసి మీ జ్ఞానంతో నింపమని అడుగుచున్నాం నా ప్రభా. మాలో ఉన్న కఠినమైపోతున్న హృదయాలు కరిగింపచేసి నా తండ్రి, ఏ విషయంలోనైనా సరే ఓర్పు సహనంతో ఉండేలా మీ కృప అనుగ్రహించండి. ప్రతి విషయంలో మీ చేతికి అప్పగించిన తర్వాత విశ్వాసంతో ఎలా ఉండాలో మాకు నేర్పించండి నా ప్రభా. అజ్ఞానుల వలె సమయాన్ని పోనివ్వకుండా సద్వినియోగం ఎలా చేసుకోవాలో మాకు నేర్పించండి నా తండ్రి. మీరు అక్కడ సమయంలో మా చేయి విడిచిపెట్టొద్దు నా ప్రభా. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా తండ్రి. మీ పాద ధూళి దుమ్ముతో కూడా మేము సమానం కాలేమయ్యా. మీరు అక్కడ సమయంలో మా చేయి విడిచిపెట్టొద్దు నా తండ్రి. మీతో నా ప్రభ మేము ఉండాలంటే మీకు ఇష్టలుగా ఎలా జీవించాలో, మీ మనసు ఇష్టపడేలా నా తండ్రి, మీ మనసు ఎలా నా తండ్రి, మీ మనసు ప్రకారం మేము ఎలా నడుచుకోవాలో మాకు నేర్పించండి నా ప్రభా. మా బ్రతుకును మార్చమని అడుగుచున్నాం నా తండ్రి. మా జీవితాలు నా ప్రభా మాకిష్టంగా మేము జీవించకుండా మీ చిత్త ప్రకారం మేము ఎలా నడుచుకోవాలో ఆ జ్ఞానాన్ని మాకు ఇవ్వండి, ఆ మనసుని మాకు ఇవ్వమని అడుగుచున్నాం నా ప్రభా. ఎన్నో సంవత్సరాల నుంచి మేము ప్రార్థన చేస్తున్నాం, ఎన్నో సంవత్సరాల నుంచి నా సమస్య దేవుని దగ్గర పెట్టాను, అయినా సరే జవాబు రావట్లేదు అని ఆలోచిస్తున్నారు. కానీ ఎక్కడ నేను జారిపోతున్నాను, ఏ విషయంలో నా తండ్రి మనసు నొచ్చుకునేలా ఇంకా అదే పాపంలో నేను జీవిస్తున్నాను అని గ్రహించుకోలేని పరిస్థితిలో బిడ్డలున్నారు నా ప్రభు. ఒక్కసారి వారి మనోనేత్రాలు తెరవండి నా తండ్రి. ఎక్కడ జారిపోయారు, ఏ విషయంలో బిడ్డలు మీ మనసు నొచ్చుకునేలా ప్రవర్తించారు, వారికి నా ప్రభు వారి మనోనేత్రాలు తెరిచి నా తండ్రి వారి గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకు ఇచ్చి పశ్చాత్తాపడి నా ప్రభు మీ పాదాల దగ్గర కన్నీటితో వారు చేసిన తప్పు ఒప్పుకునే హృదయాలను బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి. కుటుంబాల్లో ఉన్న శాపాలను తీసివేసి మీ ఆశీర్వాదాలతో నింపమని అడుగుచున్నాం నా ప్రభ. ఇప్పటి వరకు ఒకవేళ నా తండ్రి లోకంలో జీవించారేమో, ఇప్పటి వరకు నా తండ్రి లోకాన్ని వెంబడించారేమో, ఇప్పటి వరకు నా తండ్రి లోకస్తులాగే నా ప్రభు బ్రతికారేమో, కానీ ఈ నూతన దినం నుండి నూతన ఆలోచనలు మీ ఎడల నూతన భక్తిని, మీ ఎడల నా తండ్రి నూతన ప్రేమను నా ప్రభు బిడ్డల్లో కలిగించి నా తండ్రి నూతన జీవితాన్ని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ మరి బిడ్డలు ప్రతి విషయంలో కూడా మీ మీదే ఆధారపడే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. కుటుంబాల్లో ఉన్న అప్పులు, ఆర్థిక సమస్యలు తీసివేసి నా తండ్రి, అప్పుల మీదే నా తండ్రి వారి ధ్యాస వారి ఆలోచన పెట్టకుండా నేనే జారిపోయాను, తెలియక చేశాను, తెలిసి చేశాను, నేనే ఇన్ని భయంకరమైన అప్పులు చేశాను, తప్పు నాదే నా తండ్రి, నా మీద జాలిపడి ఖచ్చితంగా నా తండ్రి నాకు దారి చూపిస్తాడు అని నా ప్రభ ఆశగా మీ పాదాల దగ్గర ఉండే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. విశ్వాసం కోల్పోకుండా, నిరీక్షణ కోల్పోకుండా నా ప్రభ మీ మీదే ఆలోచన వారి దృష్టి పెట్టేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అప్పులు తీరే దారి నా ప్రభ బిడ్డలకు చూపించండి నా తండ్రి. ఎవరైతే కష్టపడే మనసు అయితే ఉంది, కష్టపడే ఓపిక అయితే ఉంది, కానీ పని అయితే లేదు, చేయడానికి పని లేదు, చేసే ఓపిక ఉంది కానీ చేయడానికి పని లేదు, ఉద్యోగం లేదు అని ఎవరైతే బాధపడుతున్నారో బిడ్డలు ప్రతి ఒక్కరు నా తండ్రి వారు చేయదగిన పని బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. ప్రతి ఒక్కరు చేసే చేతి కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించమని అడుగుచున్నాం నా ప్రభ. మీ ఆశీర్వాదం మా కుటుంబంలో లేకపోతే నా తండ్రి మేమెంత కష్టపడ్డా, రాత్రి మగలు నిద్రాహారాలు మానుకుని కష్టపడ్డా సరే మాకు ఇంకా ఏదో ఒక లోటు మా కుటుంబాల్లో ఉంటానే ఉండిద్ది నా తండ్రి. ఎలా వస్తున్నాయి డబ్బులు, వచ్చిన సంపద, వచ్చిన సంపాదన ఎలా పోతుందో, ఎలా ఖర్చు అయిపోతుందో కూడా తెలియకుండానే అయిపోయింది నా ప్రభా. కానీ మీ ఆశీర్వాదం మా కుటుంబాల్లో ఉంటే ఖచ్చితంగా మేము తక్కువ సంపాదించిన మాకు కావలసిన సమస్తము సమకూరుతాయి నా తండ్రి. జాలిగల దేవా, మీరు మా ముందు లేకపోతే, మీరు మా ముందు లేకపోతే, మీరు మాతో లేకపోతే నా ప్రభా మేము ఎలా మాట్లాడాలి, ఏ మాట మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలాంటి ఆలోచన చేయాలి, ఏది కూడా మాకు తెలియదు నా తండ్రి. అజ్ఞానులం నా ప్రభా, వెర్రి వాళ్ళం నా తండ్రి, ఏ లోక జ్ఞానంతో ఉన్న వాళ్ళం నా ప్రభా. ఈ లోక జ్ఞానం వెర్రితనం అన్నారు. మా బలహీనతలు ఎరిగి ఉన్న దేవా, మా ముందు నా ప్రభా మీరు నిలబడితే చాలు నా తండ్రి. మేమేం చేయాలన్నా, ఏం మాట్లాడాలన్నా, ఎలాంటి ఆలోచన చేయాలన్నా మా ముందు మీరుంటేనే నా తండ్రి. మీరు మా ముందు లేకుండా ఒక్క అడుగు కూడా మేము ముందుకేయలేమయ్యా. అది సరైన దారో కాదో మాకు తెలియదు నా తండ్రి, కానీ మీరుంటేనే అది సరైన దారి అని నా ప్రభ మీరే మా ముందుండి నడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. ఎలాంటి సమస్యలు, ఎలాంటి ఒడిదుడుకులు, ఎలాంటి ఇరుకులు, ఇబ్బందులు ఎదురైనా సరే, నడి సముద్రం వంటి సమస్యల్లో మేమున్నా సరే, మీ నుండి మాత్రం దూరం అయ్యే మనసు మాకు రానివద్దు నా తండ్రి. ఎన్నో సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నా, ఆయన నా కుటుంబ పరిస్థితి ఇలాగే ఉంది అని నా ప్రభ బిడ్డలు విసిగిపోకుండా నా తండ్రి, లోకస్తులాగా నా ప్రభ మిమ్మల్ని దూషించకుండా, మిమ్మల్ని ద్వేషించకుండా, ఖచ్చితంగా ఏదో ఒక సమయంలో, ఖచ్చితంగా ఏదో ఒక రోజు నా తండ్రి నా కుటుంబాన్ని దర్శిస్తాడు. ఖచ్చితంగా నా తండ్రి నా కుటుంబాన్ని మారుస్తాడు. ఖచ్చితంగా నా తండ్రి నా బిడ్డలు మారుస్తాడు, నా కుటుంబాన్ని కడతాడు, నాకున్న అప్పులు తీరే దారి నా తండ్రి ద్వారాలు తెరుస్తాడు. ఖచ్చితంగా ఒక రోజు రాబోతుంది. ఆ రోజు నా తండ్రి నా ముందు ఉంటాడు, ఖచ్చితంగా నా కుటుంబాన్ని కడతాడు అని నా ప్రభ విశ్వాసాన్ని, నిరీక్షణ నా ప్రభ బిడ్డలు నూతనంగా కలిగించండి నా తండ్రి. అలాగే నా ప్రభ రక్షణ పొంది మారు మనసు పొంది మరలా లోకంలోకి ఎవరైతే జారిపోతున్నారో నా తండ్రి, మరి ఎవరైతే నా ప్రభ మరి దారి తప్పిపోతున్నారు బిడ్డలు ఒక్కసారి మీరు దర్శించండి నా తండ్రి. మరి బిడ్డలు నా ప్రభ లోకంలో పడకుండా, లోకంలోకి పాపంలోకి జారిపోకుండా ఒక గద్దింపు చేసైనా మరలా నా తండ్రి తిరిగి నా ప్రభ బిడ్డల నా తండ్రి మీ మందలోకి చేర్చమని అడుగుచున్నాం నా ప్రభ. గొర్రెల వంటి మమ్మల్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నా తండ్రి. దారి తప్పిపోతున్నామయ్యా, ఏ దారిలో నడుస్తున్నామో మాకు తెలియట్లేదు నా తండ్రి. నాకు మంచి కాపరి మీరే నా ప్రభ. మీరు మా ముందుంటేనే మేము ఏ దారిలో నడవాలో మేము గ్రహించగలం నా తండ్రి. మీరే ఉండి నా ప్రభ మరి సరైన దారిలో మమ్మల్ని నడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఆత్మీయంగా ఎవరైతే ఎదగాలని, మీలో అంటుకట్టబడాలని ఎవరైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారో నా ప్రభ, ఆత్మీయంగా బలపడాలి, నా తండ్రి మీద నేను ఆనుకోవాలి అని ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ప్రతి ఒక్కరి హృదయంలోకి మీరు వచ్చి నా ప్రభ నూతన ఆలోచనతో నూతన సంతోషాన్ని మాకు కలిగించు నా ప్రభా. ఒక తృప్తి మాకు మా జీవితంలో కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. మీరిచ్చిన జీవితాన్ని ఎప్పుడు దుఃఖంతో నా ప్రభా మేము జీవించకుండా సంతోషంగా ఆనందంతో జీవించేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభా, కుటుంబాల్లో ఉన్న ఆర్థిక సమస్యలు తీసివేసి మీ ఆశీర్వాదంతో కుటుంబాల్లో నింపి నా ప్రభ సమృద్ధిగా బిడ్డలు సమకూర్చమని అడుగుచున్నాం నా తండ్రి. ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో, డిఎస్సి జాబ్ కోసం ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం. ఒకవేళ ఇన్ని సంవత్సరాలు వాళ్ళ సొంత జ్ఞానం మీద బిడ్డలు ఆధారపడ్డారేమో, వారికి జ్ఞానం మీద కాకుండా మీ జ్ఞానాన్ని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. మీ చిత్తంలో నా ప్రభ బిడ్డలు ప్రతి ఒక్కరు ఎవరైతే ఉద్యోగం కావాలని కోరుకుంటున్నారు, మీ బాహుబలం తక్కువైంది కానే కాదయ్యా. ప్రతి ఒక్కరు తెలుసుకునేలా, ప్రతి ఒక్కరు ఉద్యోగాలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. గర్వం, అహంకారం అనేది బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే నా తండ్రి గవర్నమెంట్ జాబ్స్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు నా ప్రభ, మీ జ్ఞానాన్ని బిడ్డలకు ఇవ్వండి. వారికి ఉన్న ఈ లోక జ్ఞానం తీసివేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే స్కూల్స్కి, కాలేజెస్కి నా ప్రభ పనుల కోసం, ఉద్యోగాల కోసం నా తండ్రి ఆఫీసులకు వెళ్తున్నారు, వారి పనుల్లో ప్రయాణాలు మీరే తోడుగా ఉండండి నా తండ్రి. నీ పక్కన 1000 మంది పడినను, నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలిన అపాయము మీ యొద్దకు రాదు అని చెప్పిన దేవా, ఇప్పటి వరకు రాలేదు, ఇక ముందు కూడా రాదు నా తండ్రి. మీరు రానివ్వరయ్యా. మేమేదో భక్తి గల వాళ్ళము, మేమేదో నీతిమంతులు వాళ్ళము కాదు. జాలి గల దేవా, మా బలహీనతలు ఎరిగి ఉన్న దేవా, మరి ఈ రోజు నా తండ్రి ఈ నూతన దినంలో మీరే మా ముందుండి మమ్మల్ని క్షేమంగా మా పనులకు తీసుకెళ్ళమని అడుగుచున్నాం నా తండ్రి. చదువుకునే ప్రతి ఒక్కరికి నా ప్రభ మీ జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. సొలొమోను రాజు గారు నా తండ్రి బాలుడుగా ఉన్నప్పుడే సొలొమోను నీకేం కావాలో అడుగన్నప్పుడు జ్ఞానం అడిగాడు నా ప్రభ. అటువంటి హృదయాన్ని, అటువంటి భక్తిని నా ప్రభ, అటువంటి చురుకుదనాన్ని మా బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. మరి బిడ్డలు ఉద్యోగాలు ప్రయత్నాల్లో నా తండ్రి మీరే తోడుగా ఉండండి నా తండ్రి. బిడ్డలు నా ప్రభ ప్రతి విషయంలో మీకు లోబడి జీవించాలి నా తండ్రి. తలగా ఉంటారు కానీ తోకగా ఉంచనని చెప్పిందేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి మీ ఎడల మీ భయభక్తులు కలిగిన బిడ్డలు నా తండ్రి ప్రతి విషయంలో కూడా మీరే ముందుండి హెచ్చించమని అడుగుచున్నాం నా తండ్రి. ఎంత హెచ్చించినా తగ్గింపుతో ఎలా జీవించాలి, దీన మనసు కలిగి ఎలా జీవించాలో ఆ హృదయాన్ని, ఆ భయాన్ని నా ప్రభ మాలో కలిగించండి నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే ఇంటర్వ్యూలకు వెళ్తున్నారో నా తండ్రి మీరే ముందుండి నా ప్రభ, మీరుంటే చాలు నా తండ్రి. ఎంతమంది కాంపిటీషన్కి వచ్చినా ఖచ్చితంగా మీ బిడ్డలే సెలెక్ట్ అవుతారు. అంత గొప్ప శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. బిడ్డల ముందు మీరుండి మంచి జాబులు బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే ఎవరైతే నా ప్రభ మరి చేసే పని లేదని, నా తను చేయడానికి పని లేదని బాధపడుతున్నారు, వారు చేయదగిన పని ప్రతి ఒక్కరు బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. బిడ్డలు అధైర్యపడకుండా, అవిశ్వాసులుగా మారకుండా నా తండ్రి, నిరీక్షణ కోల్పోకుండా ధైర్యంగా విశ్వాసంతో ఉండేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా తండ్రి, అనారోగ్యంతో ఎవరైతే బాధపడుతున్నారో అది ఎలాంటి అనారోగ్యమైనా సరే ఈ నూతన దినంలో నా ప్రభ బిడ్డల సంపూర్ణ స్వస్థత పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. ఏదైనా విషయంలో బిడ్డలు జారిపోయి ఉంటే మీ మనసు నొచ్చుకునేలా నా ప్రభ ప్రవర్తించుంటే దయతో క్షమించండి నా తండ్రి. బిడ్డలు చేసిన తప్పు దయతో క్షమించి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. వర్షాల వల్ల వరదల వల్ల ఎవరి ఇబ్బంది పడకుండా నా ప్రభ తగినంత మటుకే వర్షాలు పంపించమని అడుగుచున్నాం నా తండ్రి. మీ ఎడల భయము భక్తి కలిగి ఎలా జీవించాలో నా ప్రభ, మీ మాట చొప్పున ఎలా జీవించాలో మాకు నూతన జ్ఞానాన్ని మీరు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ, మనుషుల మీద బిడ్డలు ఆధారపడకుండా మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు, రాజులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు అని చెప్పిన దేవా, మిమ్మల్ని మాత్రమే ఆశ్రయించే హృదయాన్ని బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి. మరి సమస్య వచ్చినప్పుడు సమస్య గురించి ఆలోచించనివ్వద్దు, ఆ సమస్య ఎందుకు వచ్చిందో గ్రహించుకునే హృదయాన్ని, జ్ఞానాన్ని నా ప్రభా బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. ఎలాంటి భయంకరమైన సమస్యలు శ్రమల గుండా వెళుతున్నా సరే నా తండ్రి నా ముందు ఉంటాడు ఖచ్చితంగా, నా చేయి విడిచిపెట్టడు నా తండ్రి. విడిచిపెట్టినట్టు అనిపించింది కానీ నా తండ్రి నన్ను విడిచిపెట్టడు అనే విశ్వాసాన్ని హృదయాన్ని నా ప్రభ బిడ్డలు కలిగించి ధైర్యంగా ముందుకెళ్ళేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ, యవన కాలంలో మీ కాడిని మోయుట నరునికి మేలు అని చెప్పిన దేవా, యవనస్తులు నా తండ్రి లోకంలో పడిపోతున్నారయ్యా. లోకంలో పడిపోకుండా లోకాన్ని అసహించుకొని మీ ఎడల భయము భక్తి కలిగి ఎలా జీవించాలో బిడ్డలకు నేర్పించిన నూతన హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభ. ఎవరైతే తల్లిదండ్రులు వారి బిడ్డలు మారాలని కోరుకుంటున్నారో ఖచ్చితంగా నా తండ్రి నా బిడ్డలు మారుస్తాడు. నేనే వారిని సరైన క్రమంలో పెంచలేదు, తప్పు నాదే, అందుకే నా బిడ్డలు ఇప్పుడు ఇట్లా దారి తప్పారంటే తప్పు నాదే అని నా ప్రభ పశ్చాత్తాపడే హృదయాన్ని బిడ్డలకు ఇచ్చి నా తండ్రి ఆ తల్లిదండ్రులకి వారు చేసిన తప్పు దయతో క్షమించి ఆ యవనస్తులు నా తండ్రి సరైన దారిలో మీరే నడిపించమని అడుగుచున్నాం నా ప్రభ. అలాగే నా తండ్రి, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అని చెప్పిన దేవా, మరి బిడ్డలు నా తండ్రి బాల్యంలో ఉన్నారు నా ప్రభ, వారిని ఎలా పెంచాలో నా తండ్రి, ఎలా మీకు దగ్గర చేయాలో మాకు తెలియట్లేదు నా ప్రభ. మా బలహీనతను మా జ్ఞానం ఎరిగి ఉన్న దేవా, మీ దారిలో బిడ్డలు నడిపించండి నా తండ్రి. ఎంతో మంది మీ భక్తులు నా ప్రభ మీకు ఇష్టలుగా మీరు పెంచుకున్నారు నా తండ్రి. అటువంటి ధన్యత మా బిడ్డలకు అనుగ్రహించండి అయ్యా. మీ బిడ్డలతో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. జాలిగల దేవా, మీకే స్తోత్రం నా తండ్రి. అలాగే నా తండ్రి, ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో నా ప్రభ, మరి వారికి ఇచ్చిన భూమిని బట్టి మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. మరి మీ ఆశీర్వాదంతో భూమిని నింపమని అడుగుచున్నాం నా ప్రభ. ప్రపంచమంతా కరువుంది నా తండ్రి, కానీ మీ ఆశీర్వాదం ఉన్న ఈజిప్టులో సమృద్ధిగా ఆహారం ఉందయ్యా. మరి మీ బిడ్డలు నా తండ్రి మీరు ఆశీర్వదించి ఇచ్చిన ఆ భూమిని నా ప్రభ ఎటువంటి తెగుళ్ళు రాకుండా, ఎటువంటి వరదలతో నా ప్రభ బిడ్డలు ఇబ్బంది పడకుండా, ఎటువంటి నష్టం బిడ్డలకు రాకుండా మీ కృపను బట్టి నా ప్రభ వారు చేసిన వేసిన పంట సమృద్ధిగా చేతికొచ్చేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. ఎటువంటి అనారోగ్యం, ఎటువంటి నా ప్రభ బిడ్డలకు అనుకోని ప్రమాదాలు రాకుండా మీ రక్షణ కంచె మీ కాపుదల బిడ్డల చుట్టూ ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే మా దేశ నాయకులు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మా దేశాన్ని ఎలా పరిపాలించాలో మీ జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం. వారి పనుల ప్రయాణాలు మీరే తోడుగా ఉండండి నా తండ్రి. ఎక్కడెక్కడైతే యుద్ధాలు జరుగుతున్నాయో నా ప్రభ, యుద్ధాలు మీరు కోరుకోరు నా తండ్రి, శాంతినే మీరు కోరుకుంటారు నా ప్రభ. మీ శాంతితో ఆ దేశాలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అంత కఠినమైపోతున్న హృదయాలు కరిగింపచేసి నా ప్రభ, యుద్ధాన్ని ఆపివేసి సమాధానంగా ఉండే నూతన హృదయాలను నా ప్రభ బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ఏదైనా విషయంలో నా తండ్రి మేము అడగరాంది నా ప్రభ ఏదైనా అడుగుంటే దయతో క్షమించండి నా తండ్రి. మరి బిడ్డలు నా ప్రభ ప్రతి విషయంలో మీ మీద ఆనుకునేలా మీ కృప అనుగ్రహించమని. అలాగే నా తండ్రి, ఎవరైతే ఈ దినాన జన్మదినం జరుపుకుంటున్నారో నా తండ్రి, మరి బిడ్డలకి నూతన దయా కిరీటాన్ని బిడ్డలకు అలంకరించి నా ప్రభ నూతన ఆశీర్వాదాలతో మరి బిడ్డలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. గడిచిన సంవత్సరాలంతా ఒకవేళ బిడ్డలు మీకు దూరంగా ఉండుంటే, లోకంలో బ్రతుకుంటే నా తండ్రి, ఆ లోకాన్ని అసహించుకొని ఈ నూతన సంవత్సరంలోనైనా మీకు దగ్గరయ్యేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. బిడ్డలకి వారికి ఏదైతే కావాలని బిడ్డలు ఆశ కలిగి ఉన్నారో వారికి మంచి భవిష్యత్తు ఇచ్చిన ప్రభ ప్రతి విషయంలో కూడా మీ ఎడల భయం భక్తి కలిగి జీవించే నూతన హృదయాలను బిడ్డలకు అనుగ్రహించి నూతన ఆశీర్వాదాలు బిడ్డల మీద ఉంచిన ప్రభ నూతన భవిష్యత్తుని, నూతన హృదయాలని, నూతన భయాన్ని, భక్తిని నా ప్రభ బిడ్డలకు అలవాటు చేయమని అడుగుచున్నాం నా తండ్రి. మీ మీదే ఆధారపడాలి, మీ మీదే ఆనుకోవాలి, మీ గురించి ఆలోచించాలని నూతన హృదయాన్ని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే ఈ నూతన దినంలో నా తండ్రి మరి మ్యారేజ్ యానివర్సరీ జరుపుకుంటున్నారు నా తండ్రి, ఆ భర్త భార్య నా ప్రభ మీరు ఆశీర్వదించి నా తండ్రి. మీ చిత్తంలో బిడ్డలు జతపరిచారు కాబట్టి నా ప్రభ ప్రతి విషయంలో ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి నమ్మకంతో జీవించేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. ఒకరికొకరు తోడుగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. ఆ కుటుంబాన్ని మీరు ఆశీర్వదించిన ప్రభ మరి నూతన హృదయాలని ఒకరి మీద ఒకరికి నూతన ప్రేమను బిడ్డలకు కలిగించిన ప్రభ, నూతన నమ్మకాన్ని నూతనంగా ఇచ్చిన ప్రభ మరి బిడ్డలకు నా తండ్రి నూతన ఆశీర్వాదాలు బిడ్డల్లో ఉంచమని, ఆ కుటుంబంలో ఉంచమని అడుగుచున్నాం. వారికి ఇచ్చిన బిడ్డల బట్టి మీకు స్తోత్రం నా ప్రభ. నూతన భవిష్యత్తును బిడ్డలకు కలిగించి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ప్రతి విషయంలో మీ ఎడల భయం భక్తి కలిగి జీవించేలా ఆ కుటుంబాన్ని నా ప్రభ మీరు ఆశీర్వదించమని, మీ కాపుదల కుటుంబం చుట్టూ ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. కుటుంబంలో నా ప్రభ ఒకవేళ అప్పులు, ఆర్థిక సమస్యలు ఉంటే యేసు నామంలో తీసివేసి నా ప్రభ నూతన ఆశీర్వాదాలతో కుటుంబాన్ని నింపమని అడుగుచున్నాం నా తండ్రి. ఈ రోజంతా మేం చేసే ప్రతి పని సమస్తం మీ హస్తాలకు అప్పగించుకుంటూ అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.